జనావాసాల్లోకి చిరుతపులులొస్తే ఆందోళన చెందకుండా వెంటనే తమకు సమాచారం ఇవ్వాలని అటవీ సంరక్షణ ప్రధానాధికారి సువర్ణ అన్నారు. హైదరాబాద్ శివారులో తిరుగుతున్న చిరుతను 23 రోజుల తర్వాత పట్టుకున్నట్లు తెలిపారు. మంచిరేవుల ఫారెస్ట్ టెక్ పార్కులో ఏర్పాటు చేసిన బోనులో చిక్కడంతో వైద్య పరీక్షల అనంతరం కంబాలపల్లి రిజర్వ్ ఫారెస్ట్లో సురక్షితంగా వదిలేసినట్లు తెలిపారు. చిరుతలు సహా వన్యప్రాణులు ఏవైనా గ్రామాల్లోకి, కాలనీలోకి వస్తే వాటికి హాని కలిగించకుండా, భయపెట్టకుండా అటవీ శాఖకు సమాచారం ఇవ్వాలన్నారు.
ఎన్నో కారణాలు ఉన్నాయి. వైల్డ్ యానిమల్స్ వచ్చి బయటకు వచ్చి వాటి హ్యాబిటాట్ నుంచి ఆ ఫుడ్ బయట దొరకకపోవడానికి కారణం కూడాను అగైన్ బయోటిక్ ఇంటర్ఫియరెన్స్. అది లేనప్పుడు బయటకు వచ్చి కుక్కలని వీటిని అటాక్ చేయడం మొదలు పెడతాయి. మనుషుల్ని జనరల్గా అవాయిడ్ చేస్తాయి. కొన్ని రోజులు తీరేంత వరకు సమస్య కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. Of the problems would be solved. Particular leopard is a male leopard. 4 to 5 years ఉండొచ్చు దీని వయసు.
ట్రాప్ చేసిన leopard, this was almost elusive leopard అంటాం, ఎందుకంటే ఒక్క చోట నుంచి ఇంకొక చోట పోతూనే ఉంటుంది. సో సిటీ లిమిట్స్ లో వచ్చింది కాబట్టి కొంచెం హడావడి అయింది. మనం ఒక టీమ్ ని ఫామ్ చేసి పబ్లిక్ కి ఏం హాని కాకుండా, ఎవరికి ఏం ఇబ్బంది కాకుండా దాని మూవ్మెంట్ ని కంటిన్యూస్ గా మానిటర్ చేస్తూ సక్సెస్ఫుల్లీ మనం దీన్ని ట్రాప్ చేయడం జరిగింది.